హాయ్ అండి, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. అందరికీ దసరా అడ్వాన్స్ శుభాకాంక్షలు. ఇప్పుడు నేనైతే ఎగ్ కర్రీ వండుతున్నానండి. రేపటి నుండి మమ్మీ ఎలాంటి ఎగ్ కర్రీలు కానీ, చికెన్ కర్రీ, ఫిష్ కానీ, నాన్ వెజ్ ఏమి తినము. ఎందుకంటే మా ఇంటి దగ్గర దుర్గామాతను పెడుతున్నారు. పెట్టే వరకు, దుర్గామాత వెళ్ళే వరకు మేము ఏమి నీసు కానీ ముట్టమన్నమాట. అందుకనే ఇప్పుడు ఈరోజే చేసుకుంటున్నాను నేను ఎగ్ కర్రీ. ఇంకా 15 డేస్ వరకు తినొద్దు అనేసి, అంటే 15 డేస్ పడుతుందండి. దసరాకు కూడా ఏమి చెయ్యము, దుర్గామాతను పెడతాము కాబట్టి. అందుకనే ఇంట్లో ఉన్నవి అవి ఇంట్లో ఉన్నాయని చేస్తున్నాను, అదైనా లేకపోతే చేయకపోతుంటే. చూడండి ఎలా చేస్తున్నానో, నాకు వచ్చినట్టు నేను చేస్తున్నానండి. నచ్చితే మాత్రం కామెంట్ చేయండి, నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి ఎలా చేస్తున్నానో. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. చేస్తారు కంపల్సరీ, నాకు ఆ నమ్మకం ఉంది, ఓకేనా? చూడండి ఎలా వండుతున్నానంటే, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయినాక 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసాను. అందులో కొంచెం మినపప్పు వేసుకున్నాను, కాస్త జీలకర్ర వేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 3 ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకున్నాను, అవి వేస్తాను. కరివేపాకు వేసాను, 4 రెబ్బల కరివేపాకు తురిమి వేసాను. ఇప్పుడు కొంచెం కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్స్ వేస్తాను. అవి కాస్త కలిపి కొంచెం ఫ్రై అయ్యే వరకు, ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదండి, అయిపోయింది అనేసి ఒక 4-5 వెల్లిపాయ రెబ్బలు కచ్చపిచ్చ దంచి వేస్తాను. వేస్తాను చూడండి. కొంచెం కొంచెం ఫ్రై అయిందిగా, బ్రౌన్, కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చేస్తాను. ఇలా చేసిన తర్వాత ఇంగో వెల్లిపాయలు దంచి వేసాను. వెల్లిపాయలు దంచి వేసేసి మళ్ళీ కలపాలి. కలిపేసి నాకైతే ఇంతే వంటలు చేస్తుందండి, ఇంతకంటే స్పెషల్గా ఏం చేయనీకి రాదు. ఇంతవరకు నేను వండనాట్లలో ఏంటిది చెప్పనండి, ఏం వండలేదంటే బగారా రైస్ ఇంతవరకు చేయలేదండి నేను. మిగతా అవన్నీ చేశాను కానీ, దాదాపు చాలా చేశాను కానీ బగారా రైస్ మాత్రం చేయలేదు. ఈసారి చేసేటప్పుడు మీకు వీడియో పెడతాను. అంటే ఎలా వస్తుందో నాకు తెలియదు, ఏమేమి వేయాలో నాకు తెలియదు. ఇప్పుడు యూట్యూబ్ ఉంది, సింపులే కానీ అయినా సరే తెలియదు. చేస్తేనే చూడడం వేరు, చేయడం వేరు, ఓకేనా అండి. ఇప్పుడు కొంచెం కల్లుప్పు వేసుకుంటానండి. కల్లుప్పు కొంచెం ఎందుకో నాకు టేస్ట్ అనిపిస్తుంటుంది, అప్పుడప్పుడు వేస్తాను. కొన్ని ఇప్పుడు పులుసు పోస్తాను కాబట్టి కల్లుప్పు వేస్తున్నాను. అందులో ఇప్పుడు చారు పోసిన తర్వాత కరిగిపోతుందిలేండి, లేదు అది కొంచెం సాల్ట్ లేదు, కల్లుప్పే ఉంది.
ఇది దేనికి వస్తుందంటే నూకలు, బియ్యంలో నూకలు వెళ్తాయి కదండి, ఆ నూకలు అమ్మితే కల్లుప్పు వస్తుంది. ఈ కల్లుప్పు అయిపోయే వరకు 5-6 కిలోలు తీసుకుంటున్నారుగా, అయిపోయే వరకు మా అమ్మ ఈ మెత్తటి సాల్టే తీసుకొని రాదు. అందుకనే కల్లుప్పు ఉంది ఇంట్లో. కొన్నిటికి కల్లుప్పు వేస్తేనే మంచిగా ఉంటుంది. వేసిన తర్వాత ఇందులో 4 ఎగ్స్ కొట్టి పోసానండి. చూడండి, ఆనియన్స్ పైనే మంట సిమ్ములో పెట్టేసి ఆనియన్స్ మాడకుండా కిందంగా కొంచెం మంట సిమ్ములో పెడితే మాడదు. ఇప్పుడు ఎగ్స్ కొట్టి పోస్తాను. మీరు ఇలా ఎప్పుడన్నా చేశారండి? నేనైతే చాలాసార్లు చేశాను. కొంచెం పసుపు వేయాలి. పసుపు వేసి మళ్ళీ కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఆగి పసుపు పచ్చి వాసన పోవాలి కదండి, పచ్చి వాసన పోయే వరకు కొంచెం వేపుకొని, ఇది వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అందుకనే యాజ్ it ఈజ్గా చెప్పట్లేదు. అదే చెప్పుకుంటే చేస్తేనేమో యాజ్ it ఈజ్గా వాయిస్ అనిపిస్తుంది. ఈరోజు మీ ఏమేమి కూరలో కామెంట్ చేయండి. మాదైతే ఎగ్ కర్రీ. అందరు మా పాప కూడా ఈరోజు చిలకలకు వెళ్ళింది. మళ్ళీ మా పాప నిన్న వెళ్ళింది, ఈరోజు వెళ్ళింది చిలకలకు. ఇంటి దగ్గర ఉంటే ఎక్కడెక్కడ పోతుందో అనేసి నేను పంపించాను చిలకలకి. ఒక చెట్టు దగ్గర కూర్చుంటుంది, పెద్ద వేప చెట్టు ఉంది, ఆ వేప చెట్టు కింద కూర్చుంటుంది. ఎవరికైనా వాటర్ కూడా అందిస్తుంది, కూలోళ్ళకి కావాలంటే వాటర్ ఇస్తుంది. ఇంకా ఇక్కడ అక్కడ ఇక్కడ ఎండలో ఇంటి దగ్గర ఉన్న ఇంకా ఊరికే తిరుగుతుంది ఎండలోనే. ఇంటి దగ్గర ఉన్న అట్లనే తిరుగుతుంది. బావి దగ్గర ఎండ అనుకుంటాం కానీ పోతుంది. కానీ నాకు భయం వేస్తుంది చిలకలల్లా అవి ఇవి ఉంటాయి కాబట్టి, పాములు తేళ్ళు అవి ఇవి ఉంటాయి కాబట్టి భయం అవుతుంది. చూస్తారు జాగ్రత్తగా చూస్తారు కాబట్టి నమ్మకంతో పంపిస్తానన్నమాట. చూడండి ఎలా ఉంది నా ఎగ్ కర్రీ. ఇంక ఇప్పుడు ఇట్లనే ఏం చేయాలంటే అవి కదిపితే చిదిమొద్దండి. చిదిమితే అంత పొడి పొడి అవుతుంది. పొడి పొడి అయితే ఎగ్ అంత మంచిగా అనిపించదు. మంట సిమ్ములో పెట్టుకున్నా కదా, ఇట్లనే ఉడకనియ్యాలన్నమాట. దేనికి దానికి కొంచెం అట్లా అయితేనే బాగుంటుంది అనేసి. ఇంకా ఇప్పుడు నేను ఏం చేస్తానంటే పక్కకు ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఆనియన్స్ కొంచెం వేడిగా ఉంటాయిగా, పైగా వేస్తే ఆ వేడికి పైన కూడా ఉడుకుతుంది అనేసి అవి వేస్తాను. చూడండి ఎట్లా వేస్తాను ఆనియన్స్ వాటిపైన వేస్తున్నాను అన్నమాట. కొంచెం కలిపి ఇంకా కలిపితే పొడి పొడి అయిపోతుంది. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకుంటే, మూత పెడితే మంచిగా ఆవిరికి మంచిగా ఉడుకుతుందండి.
మూత పెట్టేసుకొని అన్నీ ఒక దగ్గర కనేసి మూత పెట్టేస్తే అవి కొంచెం మంచిగా ఉడుకుతాయి. ఒక 2 మినిట్స్ ఆగి చూడండి ఎట్లా ఉంటుందో. జస్ట్ 2 మినిట్స్ చాలు, ఎక్కువ అవసరం లేదు. ఆవిరికే ఉడికిపోతుంది పైగా. ఇది తప్ప నేను రోజైతే ఇందులోనే చేస్తున్నాను కదా, లోతు సర్వల్లాగా ఉన్నాయి, అందులో కనిపించదు వీడియో అనేసి. చూడండి ఎగ్ ఎలా ఉడికిందో, బాగా ఉడికింది కదండి. ఇప్పుడు దీన్ని మెల్లగా తీసేయాలి తునగకుండా. అరే కొంచెం తునుగుతుంది, ఓకే పర్వాలేదైనా. అరే రే రే, కొంచెం కొంచెం పర్వాలేదు, అయినా మెల్లగా కలుపుదాము. ఇంకా కాస్త ఉడకతే బాగుండు, కానీ కొంచెం అడుగు ఇది పలస నాన్ స్టిక్ అనేది పోయింది కదండి ఈ ప్యాన్కి, అందుకని అడుగంటుతుంది అనమాట. అడుగంటడం అంటే మాడిపోవడం తెలుసు కదండి, అడుగంటడం అంటారు. దానివల్ల వెంటనే హీట్ ఎక్కువ అవుతుంది అనమాట. అప్పుడప్పుడు వెరైటీగా చేసుకొని తింటుండాలండి, ఎప్పుడు ఒకలాగానే తినద్దు. అప్పుడప్పుడు వెరైటీలు చేసుకొని తింటుంటేనే కొంచెం ఏదైనా సరే అప్పుడప్పుడు అందంగా రెడీ అవుతుండాలి, మంచి మంచి వంటలు చేసుకొని తింటుండాలి. అప్పుడే లైఫ్ అనేది బోర్ అనిపించదు. సింగిల్గా ఉండే వాళ్ళకైనా సరే ఉండే అంతలో ఉంటే లైఫ్ అనేది బోర్ అనిపించదండి. ఇందుకు నేనే ఉదాహరణ. ఓకే, మా పాప ఉందిలేండి, ఆయన దాదాపు ఒంటరిగానే ఉంటా కదండి, బయటికి వెళ్ళకుండా. అయితే ఇట్లా నాకు బోర్ కొట్టకుండా వంటలు చేసుకోవడం కానీ, సాంగ్స్ పాడుకోవడం కానీ. మేము కారం ఎక్కువ తింటామండి. కారం ఎక్కువ తినడం వల్ల నేను ఇంతకుముందు వీడియోలోనే చెప్పాను, వ్యవసాయం చేసేవాళ్ళు కాబట్టి కారం ఎక్కువ తింటారు. అందుకనే నేను కారం కాస్త ఎక్కువనే వేస్తున్నాను చూడండి. మీరు సరిపడంత వేసుకోవచ్చు, నేనైతే ఇట్లా వేస్తాను ఎక్కువ. ఇప్పుడు కారం వేసాను కదా, కారం వేసిన ఆల్రెడీ నానబెట్టి పెట్టుకునే చింతపండు రసాన్ని అందులో పిప్పి తీసేసి ఉంచేసుకున్నా కదండి, కలుపుకున్న తర్వాత చింతపండు రసం పోస్తున్నాను చూడండి. ఎంత అండి, ఒక నిమ్మకాయ సైజ్ అంత, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. మరి పుల్లగా ఉంటుంది కదా, అందుకని పుల్లగా అనిపించింది, నేను టేస్ట్ చేస్తాను దీన్ని. పుల్లగా ఉందా, పుల్లగా అనిపిస్తే ఇంకొన్ని వాటర్ పోస్తాను.
చూడాలి. కలిపి వావ్, అవి అలా ఉంచింది ఎగ్గు, అలా బాగుంది కదండి. కొంచెం పుల్ల పుల్లగా మంచిగా అనిపిస్తుంది. చివరికి కొంచెం మసాలా వేసుకోవాలి, గరం మసాలా లైట్గా, చాలా కాదండి, కొంచెం లైట్గా వేసుకుంటే ఆ టేస్ట్ వేరు. మసాలా టేస్ట్, మసాలా అనేది నీసు కూరలకి వేస్తారు కదండి, అది కౌసు ఉండకుండా ఘాటు ఘాటుగా క్రిస్పీ క్రిస్పీ మంచిగా ఉంటుంది. అందుకని ఆ ఫ్లేవర్ వేరే, ఎంతైనా మసాలాది, అందుకని మసాలా వేసుకోవాలి. వేసుకుంటేనే కొత్తిమీర అయితే అవైలబుల్గా లేదు. నేనైతే లాస్ట్ కరివేపాకుతో గ్రానిష్గా చేస్తాను. ఆల్రెడీ తమ్మునేళ్ళ కనిపిస్తుంది చూడండి మీకు. ఏదో ఒకటి చేయాలి కదా మంచిగా కనిపించాలంటే. కొన్ని వాటర్ పోస్తాను, ఆల్రెడీ టేస్ట్ చేశాను, పుల్లగా కనిపిస్తుంది. కొన్ని వాటర్ పోస్తే ఉడుకుతుంటే అదే వాటర్ ఇంకిపోతుంది అనమాట. చూడండి ఎలా అవుతుందో, ఎక్కడికున్న వాటర్ ఎక్కడికి అయిందో కనిపిస్తుంది కదండి. అచ్చు అంతవరకు ఉండే వాటరు ఇంకిపోయింది. ఇంకో గరం మసాలా వేస్తున్నా, ఎంత కొంచెం వేస్తున్నా, ఒక స్పూన్ ఎడంత వేస్తున్నాండి. చూడండి మరి ఘాటు ఏం లేదు. వేసేసి కలిపేసి ఒక్క 2 మినిట్స్ మూత పెట్టేస్తే కొట్టిన ఎగ్ పులుసు రెడీ. మీరు ఎప్పుడైనా ఇలా చేశారేమో కామెంట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా? 2 మినిట్స్ మూత పెట్టేసి తమ్నేల్ తీయడం కోసమని నేను ఒక గిన్నెలోకి తీసుకుంటానండి ఫోటో తీయడానికి. అన్నీ చెప్పేస్తున్నాను, నేను ఎట్లా తీస్తానో కూడా చెప్పేస్తున్నాను. ఉడికేసింది, కొంచెం చిక్కబడింది. మళ్ళీ కలిపేసిన ఎలా ఉడికిందో చూడండి. ఏ కూరలైనా సరే మనకు ఉడికింది అనడానికి అర్థం ఆయిల్ పైకి వస్తుందండి ఉడికితే. అట్లా అట్లా అనడం కూడా తగ్గుతుంది. దింపేసిన. బాయ్.